రేపే అతిపెద్ద ఆషాఢ అమావాస్య. ఇది సామాన్యమైనది కాదు, అతేంద్రియ శక్తులతో కూడి వస్తుంది. ఆదివారం అమావాస్య వచ్చింది కాబట్టి చాలా శక్తివంతమైనది అని మనకు పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే గనకనండి, చక్కగా స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకుని చెయ్యండి. అలా చేయటం వల్ల మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. కోటి పాపాలు ఆ నీటి ద్వారా పోవటానికి అవకాశం ఉంటుంది. మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా ఆ నీటిలో కొట్టుకొని పోతాయన్నమాట. కాబట్టి ఏంటంటే స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా ఇది ఒకటి వేసుకొని చెయ్యండి. మనకేంటంటే ఆదివారం అమావాస్య, ఆషాఢ అమావాస్య ఇది ఆఖరి రోజు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ అమావాస్యను చుక్కల అమావాస్య కూడా అంటూ ఉంటారు. ఇది పరమ పవిత్రమైనదనమాట. చాలా శక్తితో కూడుకొని వస్తుంది కాబట్టి ఈ అమావాస్యకు చాలా శక్తి అనేది ఉంటుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఈ అమావాస్య రోజున మనం తప్పకుండా ఏంటంటే స్నానం చేసిన తర్వాత మనం ఈ చిన్న చిన్న పనులు చేసుకోవటం వల్ల దరిద్రం అనేది దరిదాపుల్లోకి కూడా రాకుండా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, ఈ అమావాస్య తిథి రోజున ఖచ్చితంగా చేయాల్సిన పరిహారం చాలా శక్తివంతమైన పరిహారం. అలా చేయటం వల్ల మీకంతా కూడా మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అమావాస్యకు స్నానం అనేది ఖచ్చితంగా చేయాలి. చాలా మంది కూడా ఏంటంటే అమావాస్య రోజు తలస్నానం చేయకూడదు అంటూ ఉంటారు. కానీ శాస్త్రాల్లో మాత్రం ఖచ్చితంగా స్నానం చేయటం మంచిదని కూడా చెబుతూ ఉంటారనమాట. అమావాస్య అనేది చెడుని తీసేసుకుని మంచిని తెచ్చిపెట్టుకోవటానికి, ఏదైనా ఇబ్బందిని ఉంటే తొలగించుకోవటానికి, అన్ని విధాలుగా కూడా మనకు బాగుండేలాగా చెయ్యటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి అమావాస్యను తప్పకుండా ఈ విధంగా మనం ఉపయోగించుకోవాలన్నమాట. స్నానం అనేది అంటే మానవ శరీరాన్ని శుద్ధి చేయటానికి ఉపయోగపడుతుంది. మానవ శరీరంలో ఉండే కొన్ని రకాల అంటే తప్పులని కావచ్చు, బాధల్ని కావచ్చు, ఇబ్బందులని కావచ్చు, దరిద్రాలను కావచ్చు, తెలిసి తెలియక చేసిన కొన్ని పాపాలను కూడా కావచ్చు అంటే తొలగిస్తుందన్నమాట. కాబట్టి స్నానానికి చాలా ప్రాధాన్యత ఉంటుందన్నమాట. అదే మనము ఇలాంటి తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు స్నానం కనుక ఈ విధంగా ఆచరించుకున్నట్టయితే ఇంకా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే రేపు అమావాస్య కాబట్టి అమావాస్య రోజు ఖచ్చితంగా స్నానం ఈ విధంగా చేసుకోండి. ఇలా చేయటం వల్ల ఏంటంటేనండి కోటి పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది, మీరు కోటీశ్వరులు అయిపోవటం ఖాయమన్నమాట. స్నానం నార్మల్గా ఏంటంటే మానవ శరీరం శుద్ధి చేస్తుందన్నమాట. మనం ఏంటంటేనండి మన మానవులం కదా, తెలిసి తెలియక చాలా అబద్ధాలు చెబుతూ ఉంటాం, తప్పులు చేస్తూ ఉంటాం, కొన్ని శాపనార్థాలు ఉంటూ ఉంటాయి, కొన్ని పూర్వకర్మ శాపాలు పాపాలు ఇలాంటివి మనకు అన్నీ ఉంటూ ఉంటాయన్నమాట. అలాంటి పాపాల నుంచి కావచ్చు, అలాంటి శాపాల నుంచి కావచ్చు, మనం తొలి అంటే మనకు తొలగిపోవాలి ఆ శాపాలు కావచ్చు, పాపాలు కావచ్చు, పూర్వ అంటే పూర్వకర్మ అంటే శాపాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి స్నానం అనేది ఉపయోగపడుతుందన్నమాట. నీరు అనేది శుద్ధి అయినది. మానవుని శరీరం తాకినప్పుడు ఆ జలం అనేది మానవుని శరీరం అనేది శుద్ధి చేస్తుంది. కాబట్టి అందులో వేసుకునే పదార్థాలు కూడా ఏంటంటే పరమ పవిత్రమైనవి. కాబట్టి ఆ పదార్థాల ద్వారా ఏంటంటే మన శరీరం అనేది చక్కగా ఏంటంటే శుద్ధి అయిపోతుందన్నమాట. అందుకే స్నానం ఖచ్చితంగా చేస్తూ ఉండాలి తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు అని చెబుతూ ఉంటారనమాట. స్నానం చేయటం వల్ల అయితే మనకు కుజు అంటే కుజదోష నివారణ కూడా కలుగుతుంది. అలానే కాకుండా మనం తెలిసి తెలియక ఏదైనా మూగ జీవాన్ని హింసించినా దాన్ని చంపినా కానీ ఆ పాపం కూడా పోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే రేపు అమావాస్య కాబట్టి తప్పనిసరిగా మీరు ఏంటంటే స్నానం చేసే నీటిలో ఉప్పుని పసుపుని కలుపుకొని స్నానం చేయండి. అలానే కాకుండా కొన్ని వేపాకులను కూడా వేసుకోండి. వేపాకులు ఉప్పు పసుపు కలిపి స్నానం చేయటం వల్ల శరీరం శుద్ధి అయిపోతుంది. వేపాకు అనేది అమ్మవారి రూపంగా భావించబడుతుంది కాబట్టి వేపాకు నీళ్ళల్లో వేసుకుంటే ఆ దైవ అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆ దేవుడి అనుగ్రహం కలిగి మనకంతా కూడా మంచి జరుగుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. అలానే కాకుండా ఏంటంటే ఉప్పు లక్ష్మికి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టకరమైనది, అమ్మవారి రూపం కదా, అమ్మవారికి ఎంతో ఇష్టకరమైనది కాబట్టి ఉప్పుని కావచ్చు పసుపుని కావచ్చు వేసుకొని చేయటం వల్ల మంచి జరుగుతుంది. ఉప్పు నెగిటివ్ ఎనర్జీతో పాటు నకారాత్మక శక్తులను తొలగిస్తుంది. పసుపు కూడా ఏంటంటే మానవుడిపై అంటే ఏదైనా ఇబ్బంది ఉన్నట్టయితే దాని నుంచి కూడా మనని బయటపడేస్తుంది అనమాట. దాని నుంచి కూడా మనకి అంటే రక్షణ కవచం లాగా ఉండి కాపాడుతూ ఉంటుంది. కాబట్టి ఇలా ఈ మూడు కలిపేసుకుని స్నానం అనేది ఆచరించుకోండి. అలా చేయటం వల్ల అయితే చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. అనంతరం ఇలా స్నానం చేసిన తర్వాత ఖచ్చితంగా ఏంటంటే కనుకనండి మీరు మీ వీలుని బట్టి ఉదయం సాయంత్రం కూడా స్నానం చేయొచ్చు. కుదరకపోతే ఏంటంటే ఒక్క పూటనైనా సరే ఇలా స్నానం చేసి ఆ తర్వాత సాయంత్రం పూట ఏంటంటే నార్మల్గా నీళ్ళతో స్నానం చేసేయండి. అలా చేయటం వల్ల కూడా మీకు మంచి ఫలితం వస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి, రెండు పూటల స్నానం అనేది చాలా చాలా మంచిదండి, చాలా ప్రయోజనాలను కలిగిస్తుంది. రెండు పూటల స్నానం చేయటం వల్ల దరిద్రం అనేది మన దగ్గరికి కూడా రాదు. దరిద్రం అనేది మన దరిదాపుల్లోకి రాకుండా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా మనకేంటంటేనండి అంతా మంచి జరిగేలాగా కూడా ఈ యొక్క నీళ్ళు అనేవి చేస్తూ ఉంటాయి. నీళ్ళు ఏంటంటే నారాయణుడిగా చెప్పబడతాయి, నారాయణగా అంటే నారాయణగా భావించబడతాయి. కాబట్టి నీళ్లు చాలా శుద్ధి అయినవిగా పరిగణిస్తూ ఉంటారన్నమాట. నీళ్ళంటే గంగగా కూడా మనం భావిస్తూ ఉంటాం. అందులో కలిపిన పదార్థాలు కూడా చాలా శక్తివంతమైన, చాలా పవర్ఫుల్ కాబట్టి చాలా మంచి రిజల్ట్ని తెచ్చి పెడతాయని చెప్పొచ్చు. కాబట్టి స్నానం చేసిన తర్వాత ఏంటంటే ఇలా మీరు అంటే స్నానం చేసేసిన తర్వాత మీ ఇంట్లో అండి మీకు ఎవరైనా సరే కులదేవతలు ఉన్నారు అంటే గ్రామ దేవతలు ఉన్నారనుకోండి, వారికి తప్పనిసరిగా ఈరోజు దీపారాధన చేయాలి. ఇలా దీపారాధన చేస్తే మంచి ఫలితం వస్తుందన్నమాట. దీపారాధన చేయటం వల్ల కులదేవతల అనుగ్రహం మనకు ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. కులదేవతల అనుగ్రహంతో పాటు మనకేంటంటేనండి మనం చేసే ప్రతి పని కూడా మనకు విజయవంతంగా పూర్తవుతుందన్నమాట. అమావాస్య రోజు కులదేవతలు కావచ్చు, గ్రామ దేవతల్ని కావచ్చు, ఎవరైతే అంటే మనస్ఫూర్తిగా పూజిస్తూ ఉంటారు కదా, వారికి సంవత్సరం పొడుగునా కూడా అండి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని మనకు పండితులు చెబుతున్నారు. మన కులదేవత ఏంటంటే కనుకనండి మనని కాపాడుతూ ఉంటుంది. అలానే కాకుండా మనకు మంచి అంటే మార్గాలను చూపుతూ ఉంటుంది. అందుకే కులదేవతని మనం ఏంటంటే మన ఇష్టాన్ని బట్టి కనీసం మనము అంటే రోజు కాకపోయినా పర్వాలేదండి, ఇలాంటి అంటే ఆషాఢ అమావాస్య కావచ్చు, లేదంటే ఇలాంటి నార్మల్గా అమావాస్యలు వచ్చినప్పుడు కులదేవతలను పూజ అంటే పూజించుకుంటే చాలా మంచి శుభ ఫలితాలు వస్తాయి. మీరు పెద్దగా చేయాల్సింది ఏమీ లేదండి, ఒక దీపం పెట్టండి, ఒక కొబ్బరికాయని కొట్టండి. అలా కొట్టడం వల్ల మీకు అంటే ఫలితం అనేది అధికంగా ఉంటుంది. ఆ కులదేవత ఏంటంటే మన యొక్క జీవితాన్ని మారుస్తుంది, మనం బాగుండేలాగా చూస్తుంది, మనం చల్లగా దీవిస్తూ ఉంటుందన్నమాట. అదే మనం కులదేవతని అంటే మనం పూజించలేదు, ఆరాధించలేదు అనుకోండి, మనని ఆ కులదేవత శపిస్తూ ఉంటుంది. కాబట్టి కులదేవతలకు తప్పనిసరిగా దీపారాధన చెయ్యండి. అలాగే మీకు గ్రామ దేవతలు అలానే కాకుండా గ్రామ అంటే దేవతలను మనం పూజిస్తూ ఉంటాం. అలాంటి గ్రామ దేవతలు కూడా ఈరోజు ఒక కొబ్బరికాయ కొట్టుకోవడం వల్ల మంచి ఫలితాలు అయితే వస్తాయన్నమాట. మన దగ్గరికి చెడు అనేది రాదు, అంటే ప్రతిసారి మనకు దరిద్రం అనేది పట్టదు, మనకి ఇబ్బంది అనేది ఉండకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీపారాధన చేసేసుకుని కొబ్బరికాయలను ఖచ్చితంగా కొట్టేసుకోండి. అలా కొట్టేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అనంతరం వచ్చేసి ఈరోజు ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, మనం ఇలా అంటే స్నానం ఆచరించిన తర్వాత ఇలా మనము అంటే దీపారాధన చేసుకోవాలి. దీపారాధన అనేది మనకేంటంటే మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ రోజు పెట్టే దీపం ఏంటంటే కనుక భగవంతుడికి చేరుతుంది. మనం కులదేవతకు పెట్టినా, గ్రామ దేవతలకు పెట్టినా, ఎవరికి పెట్టినా కానీ మనకేంటంటే అంటే డైరెక్ట్గా ఏంటంటే దీపం అనేది మన యొక్క కులదేవతలకు పెట్టినా, మన గ్రామ దేవతలకు పెట్టినా అది భగవంతుడికి చేరుతుందని మనకు పండితులు చెబుతున్నారు. ఆ తర్వాత ఏంటంటే సాయంత్రం పూటండి ఈ పనిని చేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల ఏం జరుగుతుందంటే మాన అంటే మానవునిపై ఏదైనా సరే ఇంకా తెలియకుండా ఏదైనా బాధ ఉంది, ఇబ్బంది ఉంది, చాలా బాధపడిపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదని మీరు అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక చాలా బ్రహ్మాండంగా పనిచేసే పరిహారం అనమాట. ఈ పరిహారం ద్వారా ఏంటంటే మీకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, మీ జీవితం అనేది ఖచ్చితంగా మారిపోతుంది అనమాట. ఈ యొక్క పరిహారం ఏంటంటే మీ యొక్క జీవితంలో ఉండే కొన్ని రకాల బాధలు, సమస్యలు, దోషాలు, దిష్టి అనంతరం అవన్నీ కూడా తీసేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ పరిహారానికి పెద్దగా కావలసింది ఏమీ లేదండి, రెండే రెండు జీడిగింజలు కావాలంట. అంటే కావాలి. రెండు జీడిగింజలు ఏంటంటే కనుక మన యొక్క స్థితిగతిని మారుస్తాయి, మనకుండే అంటే ఇబ్బందిని తొలగిస్తాయి, మనకు అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చేస్తాయన్నమాట. జీడిగింజలు అనేవి చాలా శక్తివంతమైనగా అంటే భావిస్తూ ఉంటాయి. ముఖ్యంగా అమావాస్య రోజు మన పూర్వకాలంలో మన పూర్వీకులు ఏంటంటే కనుకనండి జీడిగింజలతో పరిహారం చేసేవారు. జీడిగింజలు ఏంటంటే చూడటానికి నలుపు రంగులో ఉంటాయి కాబట్టి మానవునిపై తెలియని ఏదైనా ప్రతికూల శక్తి ఉంటే దాన్ని లాగేసుకోవటానికి జీడిగింజలు పనిచేస్తాయి. మానవునిపై ఏదైనా సరే తెలియని నకారాత్మక శక్తి ఉన్నట్టయితే ఆ నకారాత్మక శక్తి నుంచి కూడా బయటపడేయటానికి అవకాశం అనేది అధికంగా అంటే ఉండేలాగా చేస్తాయి. కాబట్టి జీడిగింజల పరిహారం చేయాలి. జీడిగింజల పరిహారం చేసిన తర్వాత మీ వీలుని బట్టి మీరు వాటిని కాల్చుకోవచ్చు, మీకు వీలుంటే. ఒకవేళ అలా కుదరని పక్షాన ఏంటంటే ఈ జీడిగింజల్ని ఎక్కడైనా సరే పారే నీళ్ళల్లో కావచ్చు, లేదంటే గోతిని తీసి కూడా పాతి పెట్టవచ్చు. అది ఇంకా మీ ఇష్టం అన్నమాట. మీకు ఎలా వీలుంటే అలా చేయొచ్చు. కానీ జీడిగింజల పరిహారం మాత్రం ఖచ్చితంగా ఆచరించాలని మనకు పండితులు కూడా చెబుతున్నారనమాట. జీడిగింజలు అనేవి ఏంటంటే కనుక మానవునిపై ఏదైతే తెలియని దిష్టి ఉంటుందో, దోషం ఉంటుందో అది కూడా తొలగిస్తుంది. మానవునిలో దాగి ఉన్న అంటే దోషాలతో పాటు అనేక రకాల ఇబ్బందులను కూడా తొలగించడానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున మీరేంటంటే ఇలా ఈ పరిహారం చేయండి. రెండు జీడిగింజల్ని తీసుకోండి. ఇది మీ పిల్లల పరంగా చేసుకోవచ్చు, మీ ఇంటి పరంగా కూడా చేయొచ్చు, మీ పరంగా కూడా చేసుకోవచ్చు. అంటే నార్మల్గా ఏంటంటేనండి చాలా మందికి కూడా ఇబ్బంది అనేది అధికంగా ఉంటుంది. స్నానం చేసినా కానీ మాకైతే దిష్టి దోషాలు పోవటం లేదు, స్నానం చేసినప్పటికీ కూడా మాకైతే ఇబ్బంది అయితే తొలగటం లేదండి. చాలామంది చెబుతూ ఉంటారు స్నానం చేసి అంటే చేస్తే పాపాలు పోతాయని. ఆ పాపాలు కూడా పోవటం లేదని మీరు భావిస్తున్నా, మీరు ఇబ్బంది పడిపోతున్నా, మీకు ఏం చెయ్యాలో అర్థం కాకుండా మీరు ఉన్నారనుకోండి, మీకుండే దిష్టి దోషాల వల్ల మీరేంటంటే ఈ పరిహారం కూడా చేయొచ్చు. గుర్తుపెట్టుకోండి, దిష్టి అధికంగా ఉన్నప్పుడు ఏంటంటే మనకు ఊకి అనారోగ్య సమస్య వస్తూ ఉంటుంది. మనం సోమరిగా అయిపోతూ ఉంటాం, డల్లుగా అయిపోతూ ఉంటాం, ఏం చెయ్యాలో మనకే అర్థం కాదనమాట. మనం ఏం చేస్తున్నామో కూడా మనకు తెలియకుండా మనం ఉండిపోతూ ఉంటాం కదా. అలా మనము అంటే ఉండకుండా చక్కగా బయటపడటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ యొక్క స్నానం చేసిన తర్వాత జీడిగింజల పరిహారం చేయండి. స్నానం చేస్తే కూడా మనకు మంచి ఫలితమే వస్తుంది. స్నానం చేయటం వల్ల మనం యాక్టివ్గా మారుతాం, మనం బాగుంటాం. అలానే ఇంకా ఈ పరిహారం చేయటం వల్ల కూడా ఏంటంటే మనం బాగుండగలుగుతాం, ఇంకా మరీ మరీ బాగుండటానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున రెండు జీడిగింజల్ని తీసుకోండి. తీసేసుకుని మీరు ఏంటంటే ఎవరికైతే ఎక్కువగా అండి దిష్టి తగులుతూ ఉంటుంది, బాధ కలుగుతూ ఉంటుంది, ఇబ్బంది వస్తూ ఉంటుందని అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే రెండు జీడిగింజల్ని ఎడమ చేతిలో పట్టుకోండి. పట్టుకొని మీరు చక్కగా తల చుట్టూదా ఒక పదకొండు సార్లు తిప్పుకోండి. జీడిగింజల్ని ఎంత ఎక్కువ సార్లు తిప్పితే అంత ఎక్కువ సార్లు మనలో ఉండే చెడు అనేది బయటికి వస్తూ ఉంటుందన్నమాట. అలా జీడిగింజల్ని పదకొండు సార్లు తిప్పుకున్న తర్వాత ఏంటంటే ఆ జీడిగింజల్ని మీ వీలుని బట్టి మీరు కాల్చండి. కానీ అవి కాలేటప్పుడు అంటే మనకు పటాపటా అని సౌండ్ వస్తుంది అనమాట. అది మీద పడే అవకాశం ఉంటుంది. చాలామంది కూడా భయపడుతూ ఉంటారు. కొంతమందికి తెలియదు కదా, జీడిగింజలు కాలేటప్పుడు ఏంటంటే అది ఎగిరి మన నిప్పు అనేది మన మీద పడే అవకాశం ఉంటుంది, అందులో ఉండే లిక్విడ్. కాబట్టి మీకు అలా భయం అనిపిస్తే, అలా మీకు ఇబ్బంది అనిపిస్తే మీరు ఏం చేయండి అంటే కనుక ఇంట్లో నుంచి బయటికి వచ్చి ఎడమ చేతిలోనే పట్టుకున్న ఆ జీడిగింజలు ఏంటంటే కనుకనండి ఏదైనా చెట్టు మొదట్లో దూరంగా విసిరేయండి. అలా ఆ చెట్ల దగ్గర విసిరేయటం వల్ల ఏంటంటే మనలో ఉండే చెడు అనేది, నకారాత్మక శక్తి అనేది, అలానే మనకు తెలియకుండా ఉండే కారాత్మక శక్తి అనేది వెళ్ళిపోతుంది అనమాట. మనకు మంచి జరుగుతుంది. స్నానం చేసిన తర్వాత ఈ పరిహారం వెంటనే చేయాలని రూల్ ఏమి లేదు. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. అలా చేయటం వల్ల అయితే బాగుండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముందుగా ఏంటంటే కనుక దిష్టి దోషంతో పాటు అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా మీరు బయటికి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా జీడిగింజలతో పరిహారం చేయండి. నార్మల్గా ఏంటంటే అందరి ఇళ్లలో జీడిగింజలు ఉంటాయి కదండి, మనం పెద్దగా ధనాన్ని ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదనమాట. కావున ఈ జీడిగింజల పరిహారం అనేది చాలా శక్తివంతమైన పరిహారంగా కూడా మనకు పండితులు చెబుతున్నారనమాట. అలానే కాకుండా ఏంటంటే ఇది పెద్దవారి పరంగా కూడా చేయొచ్చు, పిల్లల పరంగా కూడా చేసుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎవరైనా సరే ఇంట్లో ఇబ్బంది పడిపోతున్నారు, బాగా బాధపడుతున్నారు అనుకునే వారు కూడా చేయొచ్చు. పిల్లల పరంగా అంటే కనుక పిల్లలు ఇబ్బంది పెడుతూ ఉంటారు, మానం చేస్తూ ఉంటారు. ఆ పిల్లలు ఏంటంటే కనుక బాధకు గురి చేస్తూ ఉంటారు. పిల్లల పరంగా చేయటం వల్ల ఏంటంటే పిల్లలకు ఏదైనా దిష్టి దోషం ఉన్నట్టయితే అది వెళ్ళిపోతుంది అనమాట. పిల్లలకు దిష్టి దోషంతో పాటు పిల్లలపై ఉండే కొన్ని చెడు రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. కొంతమంది పిల్లల్ని చూస్తే చాలు, అబ్బాయి ఎంత బాగున్నాం అనగానే వారికి దిష్టి తాకుతుంటుంది కదా మన పిల్లలకు. అలా పిల్లలకు దిష్టి తాకకుండా ఉండటానికి కూడా ఏంటంటే జిడిగింజల పరిహారం ఉపయోగపడుతుంది. ముఖ్యంగా అండి గుర్తుపెట్టుకోండి, ఆదివారం అమావాస్య వచ్చింది కాబట్టి చాలా పవర్ఫుల్గా పరిగణించబడుతుంది. ఈ రోజు చేసే పరిహారం కావచ్చు, ఈ రోజు చేసే విధి విధానం కావచ్చు, మనకు కోటి రెట్ల పుణ్యఫలాన్ని కలిగిస్తుంది. చెడునంతా కూడా తీసేస్తుంది, చెడుని మన నుంచి దూరం చేస్తుంది,
దూరం చేస్తుంది. కాబట్టి ఏంటంటేనండి రేపు అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం అయితే ఈ విధంగా ఆచరించుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే చూస్తారనమాట. జీడిగింజలే కదా అని అనుకోకండి. జీడిగింజల గురించి అంటే మనందరికీ తెలిసే ఉంటుంది. జీడిగింజలు దిష్టి దోషాలతో పాటు అనేక రకాల సమస్యలు, బాధల్ని తీసేయడానికి చక్కగా పనిచేస్తాయన్నమాట. జీడిగింజలు అనేవి చాలా శక్తివంతమైనవిగా పరిగణిస్తూ ఉంటారు. కాబట్టి జీడిగింజల పరిహారం అమావాస్యకు అంటే సరి సమానమైనదనమాట. అది పిల్లల పరంగా కావచ్చు, పెద్దల పరంగా కావచ్చు, ఎవ్వరి పరంగా కావచ్చు అండి, చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు మీ పిల్లలు ఉన్నారనుకోండి, అలాగే వారికి కూడా దిష్టి తీసేయండి. అంటే నార్మల్గా ఇది ఏం చేస్తుందంటే కనుక బాగున్నారు అన్నప్పుడు దిష్టి తాకే తాకుతూ ఉంటుంది కదా, ఆ దిష్టిని తొలగించుకోవడానికి జీడిగింజల పరిహారం అనేది ఉపయోగపడుతుంది అనమాట. చాలామంది కూడా మన పెద్దవారు ఏంటంటే ఇలాంటి తిదివార నక్షత్రం వచ్చిందంటే చాలు జీడిగింజలతో అంటే పరిహారం చేయటం, ఇలా కొన్ని ఆచరణలు ఇప్పటికీ కూడా ఫాలో అవుతూ ఉంటారు చాలామంది కూడా. అలా ఫాలో అవ్వటం వల్ల ఏంటంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందని భావిస్తూ ఉంటారు. ఎందుకంటే తొందరగా ఏదైనా కన్ను మన పిల్లలపై పడ్డా, మన మీద ఉన్నా అంటే తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుంది. రేపు వచ్చే అమావాస్య అత్యంత పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, చాలా శక్తితో కూడుకుని వస్తుంది. కాబట్టి మనం చేసే పరిహారాలకు అత్యంత అంటే ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట. అది చిన్న పరిహారం కావచ్చు, పెద్ద పరిహారం కావచ్చు, ఏదైనా కావచ్చు అండి. ఎంతలా మీకు ఫలితం వస్తుందంటే మీరు చూసి ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుంది అని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా అయితే మీరు తప్పకుండా అంటే చెయ్యండి, చేసేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల బాధలు కావచ్చు, సమస్యలు కావచ్చు, ఏవైనా కావచ్చు, వాటన్నిటిని కూడా చక్కగా తీర్చేసుకోకండి. అలానే కాకుండా ఏంటంటేనండి ఈ జీడిగింజలతో ఈ పరిహారం అయితే తప్పకుండా ఆచరించండి. జీడిగింజలు అనేవి నార్మల్గా ఏంటంటే అందరి దగ్గర ఉంటూ ఉంటాయి, అన్ని చోట్ల లభిస్తూ ఉంటాయి. ఇవి కిరాణం షాప్స్లో కావచ్చు, నార్మల్గా అంటే బయట కూడా ఇవి దొరుకుతూ ఉంటారు, బయట కూడా అమ్ముతూ ఉంటారు. మార్కెట్స్లో కూడా జీడిగింజలు చాలామంది కూడా కిలోల కొద్దీ తీసుకెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఆదివారం ఖచ్చితంగా జీడిగింజతో అంటే దిష్టి తీస్తూ ఉంటారు పిల్లలకు. వారానికి ఒకసారి దిష్టి తీసినా ఆ పిల్లలపై చెడు ప్రభావం అనేది పడదు. అది చిన్న పిల్లలు కావచ్చు, పెద్ద పిల్లలు కావచ్చు, అలానే పెద్దవారు కూడా కావచ్చు అండి. అలా పెద్దవారికి కూడా ఏంటంటే చెడు అనేది అంటే మనిషి యొక్క కన్ను ఉంటుంది కదా, ఆ కన్ను అనేది మానవునిపై పడ అంటే పడకుండా ఉండటానికి చక్కగా ఉపయోగపడుతుంది. కావున ఈ విధంగా అయితే ఆచరించుకోండి. మనం ముందు చెప్పినాక స్నానం అనేది ఇలా చేయించండి, అది పిల్లలకు కూడా చేయించవచ్చు స్నానం. ఆ తర్వాత వచ్చేసి కులదేవత కానీ గ్రామదేవత కానీ ఖచ్చితంగా దీపారాధన చెయ్యండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి చక్కగా గుర్తుపెట్టుకోండి, ఇలా జీడిగింజలతో దిష్టి తీసుకోండి. దిష్టి అంటే దిష్టి అని కాదు, అంటే నరకన్నుని తొలగించుకోవటానికి ఏదైనా మంది ఏడుపుంటే దాన్ని తొలగించుకోవటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి ఇలా జీడిగింజలు తీసిన తర్వాత కాల్చే వీలుంటే కాల్చుకోండి. ఒకవేళ కాల్చలేమనుకునే వారేంటంటే దూరంగా పడేయండి. పడేసినా అంతే ఫలితం వస్తుంది, కాల్చిన అంతే ఫలితం వస్తుంది. కానీ కాలేటప్పుడు కొంచెం అంటే అవి డేంజర్గా ఉంటాయి కాబట్టి మనకి ఏదైనా ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. అది మన మీద పడటం ఇలాంటివి జరుగుతాయి అంటే జరుగుతుంటాయి కాబట్టి అవి చాలా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే కాలుస్తారండి. మనకు రాదు కాబట్టి మనం పడేసుకోవటమే బెస్ట్ అంటే బెస్ట్ అనమాట. ఎందుకంటే పడేయటం వల్ల కూడా మనకు అంతే ఫలితం వస్తుంది కాబట్టి పడేసుకోండి సరిపోతుంది. మీ ఇంట్లోనే మీరు డస్ట్బిన్లో కానీ లేదంటే మీ ఇంటి చుట్టుపక్కల కానీ పడేయకుండా కొంచెం దూరంగా వాటిని విసిరేస్తే మాత్రం మీకు మంచి జరుగుతుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకుని మీ జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలను తొలగించుకోండి. రేపు అమావాస్యను మాత్రం అస్సలు వదులుకోకండి, చాలా అద్భుతమైనదనమాట.